భార్యాభర్తల మధ్య కూడా చంపుకునే వరకు వెళ్తుంది అక్రమ సంబంధం మీద. ఎక్కడ తేడా కొడుతుంది?
మనిషి అలవాట్లు ఒక రిలేషన్షిప్తోనే ఎందుకు ఆగుతుంది, మల్టిపుల్ రిలేషన్షిప్స్కి ఎందుకు వస్తుంది అనే సమాధానం చెప్పే ముందు నువ్వు ఒక ఫుడ్డే నువ్వే ఇంట్లో వండుకొని, నీ పెళ్ళైందా నీకు?
హ్మ్. కాలేదు మేడం.
సరే, పొద్దున్న నీ వైఫ్ వండిందే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి నువ్వు తింటావా, తినగలవా?
తింటాను మేము.
ఓకే, సరే. నీ పిల్లలు?
తింటారు వాళ్ళు కూడా.
అదే పక్కన పిల్లలు ఎలా ఉన్నారు, సొసైటీ ఎలా ఉంది?
హ్మ్.
దీన్ని మనం సొసైటీ కాన్షియస్నెస్ అంటాం.
అవును.
సొసైటీ అంతా ఇలా ఉన్నప్పుడు నీ నేను మా భార్య వండిందే తింటానని కంకణం కట్టుకుని కూర్చున్నావు అనుకో, నీ భార్య వచ్చేది వండుద్దా?
చెప్పలేము.
నాలుగు పూట్ల వండుద్దా? అంట్లు తోముద్దా? బట్టలు ఉతుకుద్దా? మాప్ పెట్టుద్దా? డెఫినెట్గా ఏకపత్ని వ్రతం పాటించి ఒక భార్యతోనే ఉండి చనిపోవాలనేది డెఫినెట్గా సొసైటీలో ఒక స్టాండర్డ్.
హ్మ్.
దాన్ని నేను తప్పు పట్టట్లేదు. ఆ తర్వాత మన ఇమీడియట్ ధర్మం ఏంటి? కృష్ణుడు.
హ్మ్.
ఓకే, కృష్ణుడు ఏం చెప్పాడు మనకి? పదహారు వేల మంది గోపికలతో ఉన్నాడు. కృష్ణతత్వం అంటే it's not like వంద మందితో వెళ్ళి పడుకోమని కాదు.
ఓకే.
ఓకే, ఆయన చెప్పింది సెక్షువల్ ఎనర్జీని కింద కాకుండా తలపైకి తీసుకురావడం వల్ల భగవత్ స్థితికి వెళ్ళి భగవంతుడు వచ్చి వెన్న కొట్టినట్టు మన తలపైన ఉన్న సెక్షువల్ ఎనర్జీని తీసుకెళ్ళిపోతాడు.
ఓకే.
ఆ తర్వాత కలియుగం వచ్చింది. కలి ఎలా ఉంటాడో తెలుసా నీకు?
హుహు.
గూగుల్ సెర్చ్ చేయి. కలి ఎంత నీచంగా, ఆ పైనే కాదు, ఆ ఎంత నీచంగా బ్రహ్మ అసలు ఇంద్రుడి సభకి వెళ్తాడో తెలుసా?
హ్మ్. హ్మ్.
ఇంద్రుడు అంతా సభ యుగ యుగం మొదలవుతుంది, మరి కలిడి పిలవండి అంటే పిలిచేలోపు ఈయనే స్తన్య జెనిటల్స్ దగ్గర ఇక్కడ చెయ్యి నాలుగు ఇలా పెట్టుకొని వస్తాడు ఆ సభలోకి, బట్టలు లేకుండా.
అవును. హ్మ్.
జనాలు కలియుగం మొత్తం ఎయిదర్ సెక్షువల్ ఎనర్జీ లేకపోతే నోరు, నోరుతో సక్సెస్ అయ్యేవాడు లేకపోతే కింద దాంతో సక్సెస్ అయ్యేవాడు.
అవును.
అర్థమవుతుందా? ఈ నోరు ఇది ఇది అబద్ధాలు చెప్పని, ఏమన్నా చేయని, ఇదే నమ్ముతున్నారు జనాలు.
అవును.